Welcome to R L thirteen news. డిప్యూటీ మేయర్ కు అఖండ స్వాగతం. Greater Visakha municipal corporation deputy మేయర్గా ఎన్నికైన అరవై నాలుగవ వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డికి గాజువాకలో అఖండ స్వాగతం లభించింది. జీవీఎంసీ ప్రధాన కార్యాలయం నుంచి బయలుదేరి వచ్చిన ఆయన గాజువాక బీసీ రోడ్డు మీదుగా భారీ ర్యాలీగా వెళ్లి పెదగంట్యాడ ఫైర్ స్టేషన్ కూడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేలాదిగా తరలి వచ్చిన జనసేన కార్యకర్తలు కూటమి శ్రేణులతో బీసీ రోడ్డు దారి పొడవునా కిక్కిరిసిపోయింది. తన ఇంటికి చేరుకున్న గోవిందరెడ్డికి కుటుంబ సభ్యులు పూల గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు డిప్యూటీగా అవకాశం కల్పించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, కూటమి నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. తోటి కార్పొరేటర్లు కూడా ఎంతగానో సహకరించారని తెలిపారు. గ్రేటర్ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తానని తెలిపారు. పవన్ కళ్యాణ్ తనకు దేవుడిగా అభివర్ణించారు.
జనసేన పార్టీ అధ్యక్షుల వారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో జనసేన పార్టీ పిఎస్సి చైర్మన్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా విశాఖ జిల్లా అధ్యక్షులు సౌత్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే విశాఖపట్నం రూరల్ అధ్యక్షులు పెందుర్తి శాసనసభ్యులు సీనియర్ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు, మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు, అలాగే యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మరొక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు, అలాగే బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి విష్ణుకుమార్ రాజు గారు, వెస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి గణబాబు గారు, అలాగే నాకు తోడుగా ఉంటూ నా విజయంలో నేను డిప్యూటీ మేయర్గా అవడానికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లు, అదేవిధంగా నన్ను ఈ వార్డులో అత్యధిక మెజార్టీతో అరవై నాలుగు వార్డులు అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలు, అదేవిధంగా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అయినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, కూటమి నాయకులు, ముఖ్యంగా మీడియా మిత్రుల మీడియా మిత్రులకి అందరికీ కూడా ఈ రోజు నేను గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లో డిప్యూటీ మేయర్ ఎన్నికైనందుకు మీ అందరికీ కూడా ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రజల యొక్క ఆశీర్వాదం అరవై నాలుగో వార్డులో జనసేన పార్టీ తరఫున కార్పొరేటర్ గా పోటీ చేయడానికి అవకాశం ఇస్తే, ప్రజలందు వారి యొక్క ఆశీస్సులతో అరవై నాలుగో వార్డులో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత పూర్తిగా ఎటువంటి అరాచకాలు కానీ, ఎటువంటి అన్యాయాలు కానీ, ఎటువంటి లంచాలు కానీ పోకుండా చక్కగా నీతిగా నిజాయితీగా జనసేన పార్టీ ఏదైతే చెప్పిందో నీతి నిజాయితీకి మారుపేరుగా అరవై నాలుగు అత్యధిక నిధులతో, జీవీఎంసీ నిధులతో చాలా వరకు పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీకి విధేయుడిగా ఉన్నానని మొదటి నుంచి కూడా గాజు గ్లాస్ గుర్తుగా సింబల్ మీద గెలిచి గెలిచిన దగ్గర నుంచి కూడా పార్టీకి విధేయతగా ఉన్నానని మన జనసేన పార్టీ అధ్యక్షుడు, నా దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నన్ను గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా ఏదైతే నాకు ఇచ్చిన అవకాశాన్ని చక్కగా వినియోగిస్తూ ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటూ ఎటువంటి గత కౌ- గత కౌన్సిల్లో జరిగినటువంటి అన్యాయాల్ని అన్ని కూడా బయటపెట్టి నాకున్న పది నెలల సమయంలో పూర్తిగా వీలైనంత వరకు నీ- నీటి.